Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో the best meal maker biryani ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ బిర్యానీ మటన్ బిర్యానీ లాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వారైనా లేదా అప్పటికప్పుడు హెల్తీగా ఇంట్లో ఏదైనా స్పెషల్ చేయాలన్నా ఇలా మిల్ మేకర్లతో సింపుల్గా దమ్ బిర్యానీ చేయండి. ముందుగా నాలుగు కప్పులు బాస్మతి రైస్ని తీసుకొని రెండు మూడు సార్లు కడిగి అరగంట పాటు నానబెట్టండి. మీరు బాస్మతి రైస్కి బదులు నార్మల్ రైస్ అన్నా యూస్ చేయొచ్చు. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళల్లో మిల్ మేకర్ని వేసి పది నిమిషాలు నానబెట్టండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని పావు కప్పు పెరుగు, అలాగే అర టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ల కారం, అర టీ స్పూన్ సాల్టు, ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలపండి. ఇలా బాగా కలిపాక మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ని ఎక్స్ట్రా వాటర్ అంతా పిండి మనం మ్యారినేట్ చేసుకున్న ఈ బౌల్లోకి తీసుకుందాం. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక నిమ్మకాయని ఫుల్గా ఇలా రసం తీసుకొని బాగా కలపాలి. ఇలా కలిపాక మిల్ మేకర్లోకి ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టేలా ఒక పదిహేను నిమిషాలు పక్కనుంచండి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవటానికి ఒక మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టుకోండి. ఇందులోకి నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. బిర్యానీ రుచి కోసం ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. బాగా వేడయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీదే ఉంచి ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఉల్లిపాయలను సగం వరకు ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే బిర్యానీ దినుసులన్నీ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకొని బాగా కలపండి. అలాగే ఇక్కడ నేను ఒక అరకప్పు నీడను తీసుకున్నాను. నాలుగైదు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్ మీదే ఉంచి ఉడికించాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఉడికించండి. ఇప్పుడు రైస్ను ఉడికించడానికి మరో పక్కన ఒక గిన్నె తీసుకొని నాలుగైదు గ్లాసులు నీళ్ళని తీసుకోండి. ఇందులోకి స్పైసెస్ కోసం ఒక బిర్యానీ ఆకు, చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, పచ్చిమిర్చి నాలుగు, ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా మరిగించండి. మరో పక్కన మూత తీసి చూస్తే నాలుగైదు నిమిషాలకి మిల్ మేకర్లు ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచండి. మరో పక్కన చూడండి, వాటర్ కూడా బాగా మసులుతున్నాయి కదా. ఇందులోకి మనం నానబెట్టిన రైస్ని తీసుకుని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుందాం.
ఇప్పుడు మనం రైస్ ఉడికిందో లేదో చూడాలంటే ఇలా ఒక గింజను తీసుకొని చూడండి. కొంచెం పలుకుగా రైస్ ఉడికితే మనకు కావాల్సినట్టుగా బిర్యానీ కోసం రైస్ అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలాంటి గరిటెతో రైస్ని తీస్తూ బిర్యానీ గిన్నెలోకి తీసుకుందాం. ఇలా సగం వరకు తీసుకున్నాక రైస్ని సమానంగానే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేయండి. ఆ తరువాత మిగిలిన రైస్ని మొత్తం తీసుకొని ఇలా సమానంగాని మళ్ళీ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఆనియన్స్ కూడా వేయండి. ఇప్పుడు మనం చేసే బిర్యానీ మరింత రుచిగా కలర్ఫుల్గా రావటానికి ఇక్కడ నేను నెయ్యిని కొంచెం వేడి చేసుకొని ఫుడ్ కలర్ కలిపాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇలా రెడీ చేసుకున్న బిర్యానీ గిన్నెని స్టవ్ మీద పెట్టి మూత పెట్టి వెయిట్ పెట్టాను. ఇప్పుడు ఈ బిర్యానీని పదిహేను నిమిషాలు దమ్ చేయాలి. ఫస్ట్ ఏడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఆ తరువాత ఏడు నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసామంటే మనకు బిర్యానీ అనేది చక్కగా దమ్ అవుతుంది. ఇలా దమ్ చేసిన బిర్యానీని వెంటనే సర్వ్ చేసుకునే కన్నా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత సర్వ్ చేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ నేను దమ్ చేసిన పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, రైస్ అనేది పొడి పొడిగా అలాగే సోయా సిక్స్ కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయడం. సో ఫ్రెండ్స్, మిల్ మేకర్లతో దమ్ బిర్యానీ పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలా ఎలా తయారు చేయాలో చూసారు.